Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. జేడీకేడి ఇద్దరు ఆ అల్లరి మూకలకు గట్టిగా బుద్ధి చెప్పి అమ్మాయిలలో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక జేడి ఇలా అంటూ ఉంటుంది, ఇటువంటి అల్లరి మూకలు మీకు ఎక్కడైనా ఎదురుపడవచ్చు. షాపింగ్ మాల్లో కానీ, సినిమా థియేటర్లో కానీ, కాలేజీల్లో కానీ, రోడ్ పైన కానీ, మీ ఇంటి బయట కూడా మీకు ఎదురుపడవచ్చు. కానీ మీరు భయపడకుండా ధైర్యంగా ఉండాలి అని జేడి అంటుంటే, ఇక కేడి ఏమో ఒకప్పుడు మిమ్మల్ని కాపాడుకోవడానికి మీ చుట్టుపక్కల ఎవరు ఉండకపోవచ్చు, అటువంటప్పుడు మీరు ధైర్యం కోల్పోకుండా ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి అని కేడి అంటుండగా జేడి ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళని ఎదిరించడానికి కరాటే కుంఫు విద్యలు రావాల్సిన అవసరం లేదు, తలలో ఉన్న ఈ పెన్నైనా చాలు, అది లేకుంటే మన కాలికున్న చెప్పైనా చాలు ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పడానికి అని అంటూ ఉంటుంది జేడి. ఇక ఆ అమ్మాయిలు ధైర్యాన్ని తెచ్చుకుంటారు. Thanks అక్క, మీరు ఎవరో కానీ మాకు తెలీదు, కానీ ఈ అల్లరి మూకల నుండి మమ్మల్ని కాపాడినందుకో లేదంటే వాళ్ళని కొట్టినందుకో మేము మీకు thanks చెప్పట్లేదు, మాలో ధైర్యాన్ని పెంచినందుకు thanks చెప్తున్నాం అని అంటూ ఉంటారు ఆ అమ్మాయిలు. ఇక వీళ్ళని ఇలాగే వదిలేద్దామా అని జేడి అంటుండగా, ఇక ఆ అమ్మాయిలు ఒకరు బుక్స్తో మరొకరు తన కాలికున్న చెప్పుతో వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్తూ ఉంటారు. మరోవైపు ఇంట్లో యువరాజ్, నిషి, కౌశికి, వైజయంతి, కాచి బూచి, సురేష్ అందరూ కలిసి శారీస్ సెలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఒక అబ్బాయి శారీస్ చూపిస్తూ ఉంటాడు. అప్పుడే జేడీకేడి అక్కడికి వస్తారు. అలా శారీస్ తీసుకోవడం వీళ్ళకు కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, రేపు సంగీత్ ఫంక్షన్ ఉంది, ఇక నీకు నచ్చిన శారీ తీసుకో అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక మాక సంగీత అని అంటుంది దాత్రి. ఇక ఏంటి ఇష్టం లేదా అని నిషి అడుగుతుండగా, అలా అని కాదు, ఇష్టమే కానీ మాకు సంగీత్ ఎందుకనా అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక అలా అంటున్నావేంటి, పెళ్ళికి ముందు ఈ కార్యక్రమాలన్నీ జరగాలి కాబట్టి అన్నీ సాంప్రదాయకంగా జరుగుతాయి, దాత్రి నీకు ఇష్టమైన శారీ తీసుకో అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వైజయంతి కూడా ఇప్పుడే ఏదో ఒక నచ్చిన శారీ తీసుకో, రేపు ఆ కలర్ బాగాలేదు, అది నచ్చలేదు, నేను కట్టుకోను, నేను ఫంక్షన్కి రాను అంటే కుదరదమ్మి దాత్రి అని అంటూ ఉంటుంది వైజయంతి. సరే అత్తయ్య అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి సిరి వస్తుంది. సిరి దాత్రిని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాగున్నావా అక్క అని అంటూ, బాగున్నారా బావగారు అని పలకరిస్తూ ఉంటుంది దాత్రిని, కేదార్ని. సిరి నేను బాగున్నానే, నువ్వెలా ఉన్నావు అని దాత్రి అడుగుతుండగా, బిందాసక్క ఇన్నాళ్ళుగా నీ పెళ్ళి చూడలేదు అని లోటుండేది, కానీ ఇప్పుడు అలా లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేయడమే అని అంటూ ఉంటుంది సిరి. ఇక నిషి, నీకు సొంతక్క ఉందన్న విషయం నీకు గుర్తుందా అని నిషి సిరిని అంటూ ఉండగా, ఎందుకు గుర్తులేదు, గుడ్లు గూప కళ్ళు వేసుకొని నన్నే చూస్తున్నావు కదా, ఎందుకు గుర్తులేదు, నాకు గుర్తుంది అని అంటూ ఉంటుంది సిరి. ఇక వైజయంతి శారీ తీసుకోమనడంతో సిరి ఇలా అంటుంటుంది, నువ్వు కాదక్క బావగారే నీకు మంచి శారీ సెలెక్ట్ చేస్తారు అని అంటుండగా, నేనా, నాకేం తెలుసు అని అంటూనే, అయినా దాత్రి ఏ శారీ కట్టినా ఏ డ్రెస్ వేసినా చాలా బాగుంటుంది, ఏదైనా పర్లేదు అని అంటూ ఉంటాడు కేదార్. అందుకే బావా నీకు నచ్చిందే నీ చేతులతో అక్కకివ్వు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అంటూ ఉంటుంది సిరి. ఇక సరే అంటూ ఇక అక్కడున్న శారీస్ అన్నీ చూస్తూ ఒక ఎల్లో కలర్ శారీని తీసుకొని, దాత్రి ఇది కట్టుకో దాత్రి, నువ్వు చాలా బాగుంటావు, ఈ శారీ కట్టుకొని పెద్ద పెద్ద జూకాలు పెట్టుకొని కళ్ళకు కాటుక పెట్టుకొని అలా కిందికి దిగి వస్తూ ఉంటే నువ్వు నిన్ను చూసిన వాళ్ళందరి దిష్టి నీకే తగులుతుంది దాత్రి, అంత బాగుంటావు. ఆ రోజు పోయిన ఇయర్ సంక్రాంతికి ఇటువంటి లంగా ఓనియే వేసుకున్నావు కదా, అలాగే రెడీ అవు దాత్రి అని అంటుండగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. కౌశికి సురేష్ ఆనందపడుతుండగా వైజయంతి నిషి యువరాజ్ మాత్రం అసూయ పడుతూ ఉంటారు. ఇంకా ఇలా అంటూ ఉంటుంది నిషి, అబ్బో పోయిన ఇయర్ సంక్రాంతికి వేసుకున్న డ్రెస్ బాగానే గుర్తుంది, దివాళీకి ఏం వేసుకుందో అని అనేస్తుంది నిషి. ఎందుకు గుర్తులేదు, రెడ్ కలర్ లెహంగా వేసుకుంది, ఆ రోజు పుత్తడి బొమ్మలా ఉంది. అంతేకాదు ఆ డ్రెస్ పైన ఎక్కడ క్రాకర్స్ పడి డ్రెస్ పాడవుతుందో అని ఆ రోజు తను క్రాకర్స్ కూడా కాల్చలేదు అని అంటూ ఉంటాడు కేదార్. ఇక అందరూ అలా చూస్తూ ఉండిపోతారు కేదార్ని. ఇక సిరి ఇలా అంటూ ఉంటుంది, భలే గుర్తుపెట్టుకున్నావు బావా, అక్క ఏ ఫంక్షన్కి ఎప్పుడు ఏ డ్రెస్ వేసుకుందో అని అంటూ ఉంటుంది. కేదార్ నవ్వేస్తాడు. ఇక వైజయంతి ఇలా అంటుంటుంది, బూచి యువరాజ్ మీరు కూడా శారీస్ సెలెక్ట్ చేయండి అని అంటూ ఉండగా ఇక బూచి ట్రై చేస్తూ ఉంటాడు కాచికి శారీ సెలెక్ట్ చేయడానికి. ఇక సురేష్ కూడా ఒక శారీని చూస్తూ ఉంటాడు. ఇక మరొక శారీని తీసుకొని ఇలా అంటూ ఉంటాడు కౌశికిని, గుర్తుందా కౌశికి, నేను నీకు ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు ఇదే కలర్ డ్రెస్ వేసుకున్నావు, నువ్వు ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయినప్పుడు కూడా ఇదే కలర్ శారీ కట్టుకున్నావు, రేపు ఈ శారీ కట్టుకో, ప్రతి మంచి మూమెంట్ ఈ శారీ కలర్ నుండే మొదలవుతుంది, రేపటి నుండి కూడా మన లైఫ్ మారనుందో, ఈ శారీ కట్టుకో అని అంటూ సురేష్ కౌశికి ఒక శారీ ఇస్తాడు. ఇక సిగ్గుపడుతూనే కౌశికి కూడా శారీని తీసుకుంటుంది. అది చూసి అందరూ అసూయ పడుతూ ఉండగా జగదాత్రి కేదార్లు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక దాత్రి వదిన నాదొక చిన్న రిక్వెస్ట్ అని అడుగుతూ ఉంటుంది. ఏంటది అని కౌశికి అంటుండగా, నాకు మా అమ్మ లేదు, మా అమ్మ శారీ నాకుంది, రేపు సంగీత్లో నేను మా అమ్మ శారీ కట్టుకుంటాను, మా అమ్మ లేని లోటైనా నాకు తెలియకుండా ఉంటుంది, మా అమ్మ నా పక్కనే ఉన్నట్టుంటుంది అని దాత్రి అంటూ ఉండగా ఇక నిషి లేచి కోపంగా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, ఏం చేస్తున్నావు నువ్వు అసలు, నువ్వు మీ అమ్మ శారీ కట్టుకోవాలి అని ఆలోచించడమే ఒక దరిద్రం, ఇంకా ఇప్పుడు కట్టుకుంటాను అని అందరి ముందు చెప్తున్నావా అని నిషి అంటుండగా ఇక కౌశికి కూడా అదేంటి అలా మాట్లాడుతున్నావు నిషి అని అడగ్గా, ఏంటి మరి తనేమైనా మందికి మంచి చేస్తూ చనిపోయిందా, నేరస్తురాలి గుర్తుని పెళ్ళిలో కట్టుకుంటానని ఇంత ధైర్యంగా చెప్తున్నావా, నీకు అసలు సిగ్గులేదు అని నిషి దాత్రిని తిడుతుండగా ఇక దాత్రి పాపం కోపంగా ఫీల్ అవుతూ బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కేదార్ ఇలా అంటూ ఉంటాడు, నిషి ఆగు నువ్వు, తను వాళ్ళ అమ్మ శారీ కట్టుకోవద్దు అనడానికి నువ్వెవరు అని అనేస్తాడు కేదార్. ఇక ఏంటి అని నిషి అడుగుతుండగా, అవును ఎవరు నువ్వు, తను ఇప్పుడు మీ ఇంట్లో లేదు నువ్వు చెప్పిన మాట వినడానికి, పైగా దాత్రి ఇప్పుడు నా భార్య, తను అనుకున్నది చెయ్యాలనుకున్నది చేస్తూనే ఉంటుంది, తను వాళ్ళ అమ్మ శారీ కట్టుకోవాలి అనుకుంది కట్టుకుంటుంది, వద్దు అని చెప్పడానికి నువ్వెవరు, నీకేం రైట్ ఉంది, పైగా తను కట్టుకుంటాను అంటున్నది తన అమ్మ శారీ అంటే నాకు అత్తయ్య, ఇంకొకసారి మా అత్తయ్య గురించి తప్పు తప్పుగా మాట్లాడితే నేను మాత్రం ఊరుకోను అని కేదార్ అంటూ ఉంటాడు. కేదార్ మాటలకి దాత్రి షాక్ అయి చూస్తూ ఉండిపోతుంది. ఇక దాత్రి మనసులో కేదార్ నా భార్య అన్న మాట గట్టిగా ముద్రపడిపోతుంది. ఇక రా దాత్రి అని అంటూ కేదార్ దాత్రిని తీసుకొని వెళ్ళిపోతాడు. కాచి ఇలా అంటుంటుంది, అదేంటక్క కేదార్ అన్ని మాటలు అంటుంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని కౌశికిని అంటూ ఉండగా, ఏం మాట్లాడమంటావు, కేదార్ మాట్లాడిన దాంట్లో తప్పేమీ కనబడలేదు నాకు, వాళ్ళ అమ్మసారి తను కట్టుకుంటానంటే తప్పేంటి, పైగా ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని ఇప్పటికీ తవ్వుతూ దాత్రిని బాధ పెడుతూనే ఉండాలని చూస్తున్నారు, ఎప్పుడు మారుతారో ఏంటో అని అంటూ కౌశికి వెళ్ళిపోగా ఇక సిరి కూడా అందరూ హ్యాపీగా ఉండగా వాళ్ళని చెడగొట్టడంలో నువ్వు ముందుంటావక్క అని నిషిని అంటూ సిరి కూడా వెళ్ళిపోతుంది. దాత్రి ఒంటరిగా కూర్చొని కేదార్ అన్న మాటలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తను నా భార్య అన్న మాటలు ఇక కేదార్ వల్ల అమ్మగారిని ఒక్క మాట కూడా అననీయను అన్న కేదార్ మాటలు అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తను ఏ పండక్కి ఏ డ్రెస్ వేసుకున్నానో కేదార్ చెప్పిన సంగతి అంతా గుర్తు తెచ్చుకొని షాక్ అవుతూ ఉండగా ఇక సిరి వచ్చి, ఏంటమ్మా జగదాత్రి అమ్మ, మీ ఆయన గారు చెప్పిన మాటలని గుర్తు తెచ్చుకొని మురిసిపోతున్నట్టున్నావు అని సిరి అంటుండగా, లేదు, ఈ అల్లరి పిల్లకి ముక్కుతాడు వేసే అతను ఎక్కడున్నాడా అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక సిరి, అబ్బా అక్క ఇంకా టైం ఉందిలే, కానీ బావగారు చూసావా ఎంత బాగా మాట్లాడారో, బావ నీ పక్కనున్నంత వరకు నీకేం కాదక్క అని అంటూ ఉంటుంది సిరి. నాకు భయంగా ఉందే అని అంటూ మాట మారుస్తూ, అదే నిషి ఇంకెంత గొడవ చేస్తుందో అని అనేస్తుంది దాత్రి. అవసరం లేదక్క, కేదార్ బావ నీ పక్కనున్నంత వరకు నీకు ఎవరు ఎదిరించలేరక్క, చూసావా బావ నీ పైన మనసులో ఎంత ప్రేమ దాచుకున్నాడో. అయినా నాకిప్పుడు కాదులే, అయినా నువ్వు చాలా మోసం చేసావు నన్ను, మీరు ఎప్పటి నుండో ప్రేమించుకుంటున్నారు, నిన్ను ఎప్పుడు అడిగినా కూడా లేదు కేదార్ నా ఫ్రెండే అనేదానివి, కానీ నీ పైన కేదార్ బావ కళ్ళల్లో నాకు ఎప్పుడూ ప్రేమ కనిపించేదక్క అని అంటూ ఉంటుంది సిరి. అవునా, నాకెప్పుడూ కనిపించట్లేదే, ఎప్పుడూ కనిపించలేదు కూడా అని దాత్రి అనగానే, నువ్వు ఎప్పుడైనా కళ్ళు పెట్టి చూస్తే కదా నీకు కనిపించడానికి అని అంటుంది సిరి. ఇక అప్పుడే కేదార్ వచ్చేస్తాడు. దాత్రి ఇక్కడున్నావా, నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను అని అంటూ ఉంటాడు కేదార్. అబ్బో, అయస్కాంతాన్ని వదిలి ఇనుము ముక్క ఒక్క క్షణం ఉండనట్టు మీ ఆయన నిన్ను వెతుక్కుంటూ వచ్చేసాడులేమ్మా అని అనేస్తుంది సిరి. ఏం మాట్లాడుతున్నావే, చూసి మాట్లాడు అని దాత్రి వార్నింగ్ ఇస్తూ ఉండగా, చూసే మాట్లాడుతున్నాను, వెళ్తున్నానులే అని అంటూ కూర్చోండి బావగారు అని కేదార్కి చేరిచ్చి వెళ్ళబోతూ మళ్ళీ ఒక్క అడుగు వెనక్కి వేసి, ఈరోజు అక్క దృష్టిలో మీరు ఒక మెట్టు ఎక్కారు బావగారు, కంగ్రాట్స్ అని అంటూ వెళ్ళిపోతుంది సిరి. ఇక ఏమైంది, ఎందుకు ఆలోచిస్తున్నావు అని అడుగుతుంటాడు కేదార్. ఏం లేదు, నా కుటుంబంతో నాకు పోరాటం చేయాలి అని అంటే చాలా బాధగా అనిపిస్తుంది. నేను బయట వాళ్ళతో పోరాటం చేయగలను, కానీ నా కుటుంబంతో నేను పోరాడలేను, గెలిచినా కూడా సంతోషంగా ఉండలేను అని దాత్రి అంటుండగా, నువ్వు ఒంటరిదానివి ఎందుకు అవుతావు, నేనున్నాను కదా నీ పక్కన, నువ్వు ఎప్పుడు ఒంటరిదానివి కాదు, నువ్వు ఎవరితో పోరాడాల్సి వచ్చినా కూడా నేను నీ పక్కనుంటాను, చివరికి నువ్వు నాతో పోరాడాల్సి వచ్చినా కూడా నేను నీ పక్కనే ఉంటాను అని అంటూ ఉంటాడు కేదార్. అయినా నీ పక్కన నేను కాకపోతే ఎవరుంటారు దాత్రి అని అంటూ వెళ్ళిపోతాడు కేదార్. అవును, నా పక్కన నువ్వు కాకపోతే ఎవరుంటారు కేదార్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది దాత్రి. ఇక నిషి, కాచి, వైజయంతి, బూచి అందరూ మళ్ళీ మీటింగ్ పెడతారు. ఇక నా ముందు నిలబడడానికి కూడా అర్హత లేని కేదార్ నన్ను ఇన్నేసి మాటలు అంటాడా అని నిషి అంటుండగా, ఏం చేద్దాం మమ్మీ, మన ఇంట్లో మనమే నోరు మూసుకొని ఉండాల్సి వస్తుంది అని అంటుంటుంది వైజయంతి. ఇక బూచి ఇలా అంటుంటాడు, మీరు ఈ విషయం పట్టుకొని అసలు విషయాన్ని మర్చిపోతున్నారు, ఇంట్లో మనకు ఉండే అర్హత మనం కోల్పోతున్నాం అని బూచి అంటుండగా, అదేంటి అలా మాట్లాడుతున్నావు అని కాచి అంటూ ఉంటుంది. చూసారా వదిన అన్నయ్య ఇద్దరు ఎంత ఫాస్ట్గా దగ్గరవుతున్నారో, కొంపతీసి వాళ్ళు దగ్గరైతే మనం ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం గ్యారంటీ అని బూచి అనగానే అందరూ ఆలోచనలో పడిపోతారు. ఇక కౌశికిని మళ్ళీ సురేష్ను విడదీయడానికి వీళ్ళు ఏదైనా ప్లాన్ చేస్తారా? సంగీత్ ఏ విధంగా జరగనుంది? దాత్రి కేదార్లు సంగీత్ చేసుకుంటారా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.